నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
తూముకుంట మున్సిపాలిటీ మాజీ సర్పంచ్ ఎద్దు నగేష్ యాదవ్ బీసీ నాయకుని మీద కొంతమంది ఓర్వలేక దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ కేసుకు ఎద్దు నగేష్ కు ఏ సంబంధం లేదని కొంతమంది ఒత్తిళ్ల వల్ల ఎద్దు నగేష్ మీద ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఈ కేసుకు ఎద్దు నగేష్ కు ఎటువంటి సంబంధం లేదని వెంకట్రెడ్డి మీడియా ముఖంగా తెలిపారు. నేను ఇచ్చిన ఎద్దు నగేష్ యాదవ్ మీద ఫిర్యాదును వాపస్ తీసుకుంటున్నాను అని మీడియాకు తెలిపారు.
మీడియా మిత్రులకు మరియు పాత్రికేయ సోదరులకు నమస్కారాలు. నేను M Venkatareddy, son of late Lingareddy, house number 1-890, ex servicemen, Brindavan colony, Jawahar Nagar. 9/12/2025 నాడు పోలీస్ స్టేషన్ షామీర్పేటలో ఎద్దు నాగేష్ గారు పేరు మీద ఫిర్యాదు చేయడం జరిగినది. Survey number 286, 332, Reddy colony, plot number 133. ఇది ఒక మిస్కమ్యూనికేషన్ వలన ఇది జరిగింది. దీనికి ఎద్దు నాగేష్ గారికి ఎటువంటి సంబంధం లేదు. మేము ఈ ఇష్యూ ఉంటే ఇరువురం కూర్చొని మాట్లాడుకుంటాము. నేను ఇచ్చిన కంప్లైంట్ను నేను విత్డ్రా చేసుకుంటున్నాను. దయచేసి కావాలని కొంతమంది ఎద్దు నాగేష్ గారి మీద దుష్ప్రచారం చేస్తున్నారు. దీనికి ఎద్దు నాగేష్ గారికి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి గమనించగలరు.